క్రైస్తవులమైన తర్వాత, దేవుని నమ్మిన తర్వాత, దేవుని పిల్లలమైన తర్వాత, దేవుని కుమార్తెగా కుమారుడుగా అయిన తర్వాత నీకు సంభవించేటివి ఎలా ఉంటాయంటే నీకు ఇంకా సంభవించలేకపోవచ్చు. అవి సంభవించిన తర్వాత వాటిని అనుభవిస్తేనే నీ గొప్ప మేలు ఫలం పొందుతావు. ఈరోజు new year గురించి ఉంటున్న నీవు, నూతన సంవత్సరం గురించి ఉంటున్న నీవు, నూతన బ్రతుకు నీకు ఉందా లేదా అని ఆలోచించు. ఈరోజు ప్రేమ దేవుని బిడ్డారా, ప్రార్థన చేసుకుందాం, కళ్ళు మూసుకుందాం. మహాపరిశుద్ధులైన తండ్రి, జీవము కలిగిన దేవానికి స్తోత్రాలు. నీ బిడ్డలను నడిపించి ఈ స్థలమందు మమ్మల్ని అందరినీ కూడబెట్టావు, నీకు వందనాలు. ఆత్మ తండ్రి, నీవు నాలో ఉండి నీ బిడ్డలకు నాకును కావలసిన నీ సత్యవాక్కులు అందించి మహిమ పొందమని క్రీస్తు యేసు నామమున వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. మనం ఎప్పుడుకు ఆనందంగా ఉండాలి ప్రభులో, ఎప్పుడుకు ప్రభులో సంతోషపడాలి. అందుకే ప్రేమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని చూద్దామా? అపోస్తుల కార్యము 11వ అధ్యాయము 26వ వచనం.
వారు కలిసి
వారు కలిసి ఒక సంవత్సరమంతయు
ఒక సంవత్సరం అంతయు సంఘములో ఉండి
సంఘములో ఉండి బహుజనులకు వాక్యమును.
బహుజనులకు వాక్యమును బోధించిరి.
ఇంకా సంవత్సరం అయిపోయింది, ఇంకా సంవత్సరం రాదు, ఇంకా 2023 రాదు, 2023 మళ్ళా పోలేము, 2023 చూడలేము, 2023 జరిగిన సంఘటనలు మళ్ళా మనం జ్ఞాపకం చేసుకుంటామో లేదో, 2024 రాబోతుంది. నువ్వు ఎన్ని సంవత్సరాలు క్రైస్తవులు అయినారు అంటే 13, 14, 15 అన్నారు. ఇక్కడ సందర్భము పౌలు గారు ఏం చెప్తున్నాడు? ఒక సంవత్సరమంతయు ఎవరు చేశారు పని? ఆ ఒక్క వ్యక్తికి తోడుగా ఎంతమంది తయారయ్యారో తెలుసా ప్రేమైన దేవుని బిడ్డారా? అందుకే చూడండి, వారు కలిసి ఉంటేనే తన సుఖం ఉండేది. ఆ కలయిక మీలో లేదేమో, మీ కుటుంబాల్లో కలయిక లేదేమో. ఈ 2023 అంతలా అటు ఇటు మీరు జీవించారేమో. ప్రభు చెప్తున్నాడు ఈరోజు 2024 రాబోతుంది. ఏం రాబోతుంది? 2024 రాబోతుంది. హెచ్చరికగా దేవుడు కలిసి రండి అని చెప్తున్నాడు. కలిసి రండి, కలిసి చెయ్యండి పని, కలిసి ప్రకటించండి. ఏ వార్త? దుర్వార్త కాదు, దుర్వార్త కాదు. ఏ వార్త ప్రకటించాలి? మంచి వార్త. మంచిది విని విశ్వసించాలి, చెడ్డది విని ఏం చేయాలి? విడిచిపెట్టాలి. మంచిది విని ఏం చేయాలి? విశ్వసించి ప్రకటించాలి. చెడ్డది విని విని ఏం చేయాలి చెప్పండి గట్టిగా? విని ఏం చేయాలి? విడిచిపెట్టాలి. అలా జీవిత విధానము నీలో ఆ మెట్టుకు నువ్వు అనుభవిస్తే ప్రేమైన దేవుని బిడ్డారా, నువ్వు క్రైస్తవురాలవు, క్రైస్తవ బిడ్డవు. ఈరోజు క్రైస్తవురాలా క్రైస్తవుడవా కాదా అనేది నువ్వు నీకు నీవే నిర్ధారణ చేసుకో. మేము దేవుణ్ణి నమ్ముకున్నామండి, నేను కూడా నమ్ముకున్నానండి. ఎలా? నా జీవితాన్ని మార్చుకున్నాను, నా బ్రతుకును మార్చుకున్నాను. బైబిల్ చెప్తుంది, బైబిల్ ప్రకారంగా దేవుని మాట కట్టుబడి బ్రతుకుతున్నానా లేదా అనేది మనం చూద్దాం. ఏమన్నాడు ఇక్కడ? వారు కలిసి ఒక సంవత్సరం అంతయు సంఘములో ఉండి బహుజనమైనారంట. ఒక సంవత్సరానికి ఎక్కడ ఎంతమంది అనంట? మనం చెప్తున్నాడు ఏం చేయాలంట? బహుజనం కావాలంట. మనం బహుజనం కావాలంటే ఏం చేయాలంట? కలిసికట్టుగా వచ్చి ప్రార్థన చేయాలంట. నీ కష్టాలు వచ్చినప్పుడు మేము ప్రార్థన చేయాలి, మా కష్టాలు వచ్చినప్పుడు మీరు ఇది పాటిస్తే బహుజనముగా ఏం చేస్తాడు దేవుడు? ఆరోగ్యం అందిస్తాడు దేవుడు, ఆధ్యాత్మికంగా పెంచుతాడు. అందుకే క్రైస్తవుడమైన జీవితాన్ని చూడండి. 26వ అధ్యాయము అపోస్తుల కార్యము 28వ వచనం నుంచి 29 వరకు చదువుకుందాం. ప్రేమైన దేవుని బిడ్డలారా, అందుకు అగ్రిప్ప, ఇంత సులభంగా నన్ను క్రైస్తవునిగా చేయడానికి
అగ్రిప్ప ఇంత సులభముగా నన్ను క్రైస్తవుని చేయ చూచుచున్నావే అని
చూస్తున్నావే.
పౌలుతో చెప్పెను.
ఎవరితో చెప్తున్నాడు? పౌలుతో చెప్తున్నాడు అధికారి. నిజమండి, యేసు ప్రభు పునరుద్ధానుడు. సులభమేనా? చనిపోయి లేచాడు. యేసు ప్రభు నీ కొరకు, నీ పాపముల కొరకు, నా పాపముల కొరకు చనిపోయాడు. మహోన్నతుడు ఆయన, చక్రవర్తి, మానవుడుగా లోకానికి వచ్చి నన్ను సులభంగా దేవుని బిడ్డగా చేర్చుకున్నాడు అయ్యా. ఏ డబ్బు ఇవ్వలేదు, ఏ ధనం ఇవ్వలేదు, నా హృదయాన్ని ఇచ్చారయ్యా అని ఇది ప్రకటించమంటున్నాడు. కష్టాలు ఎవరికి సంభవిస్తావి తెలుసా? శ్రమలు ఎవరికి సంభవిస్తావి తెలుసా? నూతన సంవత్సర సందర్భంగా ప్రకటించవలసిన భారం నా మీద ఉన్నది. నూతన సంవత్సర సందర్భంగా ఈ రోజైన 2023లోనైనా నువ్వు ఈ మెట్టుకు, ఈ ప్రయత్నంలో, ఈ మార్గంలో నడచమని ప్రభు చెప్తున్నాడు. అందరికీ, అందరితో చెప్తున్నాడు దేవుడు, సర్వ సమాజానికి చెప్తున్నాడు. అందుకే ప్రేమైన దేవుని బిడ్డలారా చూడండి, ఇక్కడ చక్కగా రాయబడింది. 1 పేతురు రాసిన పత్రిక 4వ అధ్యాయము 15, 16 చూడండి.
మీలో ఎవడును నరహంతకుడుగా గాని, దొంగగా గాని, దుర్మార్గుడుగా గాని, పరుల జోలికి పోవువాడుగా గాని
మీలో ఎవడును నరహంతకుడుగా కానీ, దొంగతనం చేసే వాళ్ళుగా కానీ, దుర్మార్గులైన కానీ, పరుల జోలికి ఎక్కువ ఇదే ఉంది,
బాధ అనుభవింపతగదు.
బాధలు అనుభవించాలి. అందుకేమంటున్నాడు, ఎవడైనా, ఇక్కడ చూడండి ఇంకా చదవమ్మా, ఎవడైనను క్రైస్తవుడైనందుకు
ఎవడైనను క్రైస్తవుడైనందుకు బాధ అనుభవించిన
సువార్త అనే బాధ అనుభవిస్తున్నావా లేదా? అప్పుల బాధ కాదు, అప్పులు చేస్తుంటావు పోతుంటావు, అప్పుల బాధ వద్దు. సువార్త గురించి నువ్వు బాధ అనుభవించావా లేదా అని దేవుడు అడుగుతున్నాడు ఈరోజు. ఏమిటి గురించి? ఎవడైనను క్రైస్తవుడైనందుకు బాధ అనుభవించినడలా తను సిగ్గుపడక ఆ పేరును బట్టి దేవునికి స్తోత్రము, మహిమపరచండి.
క్రైస్తవుడైనందుకు బాధ అనుభవించిన యెడల అతడు సిగ్గుపడక ఆ పేరును బట్టి దేవుని మహిమపరచవలెను.
మీ బాధలు వచ్చినాయా? ఆ బాధను దిగమింగుకోండి. కుటుంబం వల్ల వస్తే బాధ పడవద్దండి, దేవుని మీద మోపొద్దండి. కానీ ప్రభు చెప్తున్నాడు, దేవుని కొరకు బాధపడిన వాళ్ళ గురించి నేను చూపిస్తాను, ముగిస్తా. ఒక మాట చూడండి, అపోస్తుల కార్యము 7వ అధ్యాయము 58, 59 చదవండి. ఇదండి నిజమైన క్రైస్తవ జీవితము, ఇదండి బాధ, ఇదండి శ్రమ, ఇదండి కష్టము, ఇదండి నిష్ఠూరము.
పట్టణపు
దేవుని పేరు పెట్టుకున్న నీవు నేను ఎలాంటి పరిస్థితుల్లో, ఎలాంటి విశ్వాస జీవితాన్ని జీవిస్తున్నావేమో. లేదా ఈ 2023 గడిచిపోయింది, ఇంకా 2024లోనైనా ఇలా బ్రతుకుదాం మనమందరం, ఇలా బ్రతుకుదాం మనమందరము, ఇలా జీవిద్దాం మనమందరం. ఎలా ఎలా చూడండి, ఇక్కడ చూడండి, గంభీరంగా ప్రకటిస్తున్నాడు. స్తెఫేను వలె క్రైస్తవుడు అంటే స్తెఫేను వలె ఉండాలి మనం. ఏమయ్యాడు తెలుసా? చదవండమ్మా.
పట్టణపు వెలుపలికి అతనిని వెళ్ళగొట్టి రాళ్ళు రువ్వి చంపిరి.
పట్టణపు వెలుపలకి అతనిని వెళ్ళగొట్టి రాళ్ళు రువ్వి చంపిరి.
సాక్షులు
అదండి క్రైస్తవ జీవితం. అలా ఆస్తులు విడిచిపెట్టి రావాలండి. అక్కడే ఉంటా, ఆ సమస్యలోనే ఉంటా, ఆ బురదలోనే ఉంటా, ఆ బురద కడుక్కుంటాం, మళ్ళీ బురద అవుతుంది. అవసరమా? ప్రేమ దేవుని బిడ్డలారా ఆలోచించండి. అది కాదండి. అలాంటి సంభవించినప్పుడు ఇది క్రైస్తవ జీవితం. ఇలా ఉన్నావా నీవు? ఎట్లయితావమ్మా క్రైస్తవులుగా మనము? ఎట్లయితావయ్యా క్రైస్తవులుగా నీవు? దేవుని వల్ల బహుమానం రావాలంటే ఎట్లా వస్తామా నీకు? దేవుని దీవెన పొందుకోవాలంటే ఎలా వస్తుంది నీవు? రాళ్లతో కొట్టి చంపారయ్యా స్తెఫేన్ని. అలా మనం ఉంటామా? ఉండలేము. నీవు నేను ఉండాలని దేవుడు తెలియపరుస్తున్నాడు. పేతురు రాసిన పత్రిక అపోస్తుల కార్యంలో చూడండి, పేతురు గారు చెప్తున్నాడు అపోస్తుల పేతురు గురించి అపోస్తుల కార్యం 12వ అధ్యాయము 5వ వచనం చూడండి. ఒకటి, స్తెఫెను చచ్చిపోయాడు దేవుని కొరకు.
పేతురు చెరసాలలో ఉంచబడెను.
పేతురు చెరసాలలో ఉంచబడెను.
సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో
సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో
దేవునికి ప్రార్థన చేయుచుండెను.
దేవునికి ప్రార్థన చేయుచుండెను. ఏమైంది? బోధయును. స్టెఫెన్ వలె బ్రతుకు. చెరసాల వాళ్ళు పడిన ఆ బందీల కొరకు ప్రార్థన చేయి. అందుకు ఈరోజు ధైర్యంగా చెప్తున్నా, నేను క్రైస్తవుడను. స్టెఫెను వల్ల చావడానికి నేను సిద్ధం. పౌలు ప్రకటించినట్లుగా పేతురు వలె చెరసాల పోవడానికి కూడా సిద్ధం. అలా నీవు ఉన్నావా? అలా నిలబడమంటున్నాడు. నీ కుటుంబ సమస్యల గురించి చెరసాలకు పోయి దేవుని మీద మోపొద్దు. సువార్త గురించి ఎప్పుడైనా అలాంటి బాధలు అనుభవించావా? దేవుడు అడుగుతున్నాడు. ప్రేమైన దేవుని బిడ్డారు, ఇక చివరిగా చూడండి, ఏం చేశారు చెరసాలలో ఉంటే పేతురు? చేస్తున్నారా మీరు? చేస్తున్నారా? ప్రార్థన చేస్తున్నారా మీరు? ఈ ప్రకృతిని ఏర్పాటు చేసిన దేవుడు దాహము అని అడిగితే నీళ్ళు ఇవ్వని మన బ్రతుకులు సిగ్గు అంటున్నాడు దేవుడు. దాహము అని అడిగితే నీళ్ళు ఇవ్వలేని మన జీవితాలను ఏమంటున్నాడు దేవుడు? క్రైస్తవుడివేనా నీవు? క్రైస్తవురాలవేనా నీవు? పుచ్చుకొనుట కన్నా ఇచ్చుట ధన్యత. నిన్న వాట్సాప్ చూసి, సార్ మళ్ళీ పాత church తెరిచినావా అన్నారు కొంతమంది నా సహోదరులు. తెరవలేదండి అంటే, అబ్బా భలే చక్కగా జరిగింది సార్, దేవునికి స్తోత్రం. ఎవరి ద్వారా? మీరే, నేను కాదు, అది మీరే కదా దేవుని సంతోషపెట్టింది. మీరు లేకుండా సంతోషం జరుగుతుందా ఇక్కడ? దొడ్డిలో గొర్రెలు లేకపోయినా, చేనులో పంట లేకపోయినా మేము ఆనందపడవచ్చు, కానీ దేవుని ఆనందపరిచేమా? సమాజాన్ని ఆనందపరిచేమా? కాదండి. దేవుడు చెప్తున్నాడమ్మా, క్రైస్తవుడైనందుకు ఏం చేయాలి నువ్వు? ఏం చేయాలి నువ్వు? శ్రమ, బాధ, అదండి నిజమైన క్రైస్తవత్వం. ఇక చూడండి చివరిగా అపోస్తుల కార్యము 9వ అధ్యాయము 15 నుంచి 16 వరకు చదవండి.
అందుకు నీ
అందుకు ప్రభువు నువ్వు వెళ్ళు, అన్యజనులకు, రాజులకు, ఇశ్రాయేలుకు
ప్రభువు నీవు వెళ్ళుము, రాజుల ఎదుటను ఇశ్రాయేలు ఎదుటను నా నామము భరించుటకు
ఆయన నామాన్ని భరించి శ్రమలు బాధలు అక్కడ చెప్పడానికి, సువార్త ప్రకటించడానికి
ఇతడు నేను ఏర్పరచుకున్న సాధనమై ఉన్నాడు.
దేవుడు ఏర్పరచుకున్నాడు నిన్ను, నన్ను, నిన్ను నన్ను. నువ్వు దీవించబడాలంటే 2024 రాబోతుంది. ఇప్పుడైనా నువ్వు మార్పు చెందు, మార్పు చెందు, బాధ అనుభవించు, కష్టపడు, దేవుని కొరకు బ్రతుకు. దేవుని బిడ్డలారా, ఏమయ్యాడు స్తెఫేను? రాళ్లతో కొట్టబడి చనిపోయాడు. పేతురు ఏమయ్యాడు? జైల్లో పడ్డాడు. అంత కొద్ది యోగ్యులం కాదు మనము.
పౌలేమయ్యాడు? రాజులకు అధికారులకు సువార్త ప్రకటించాడు ఆయన. ఏమని? దేవుడు సజీవుడు, పునరుద్ధానుడు, నా దేవుడు పాపులను విమోచించడానికి లోకానికి వచ్చాడని ఈ బైబిల్ గురించి ప్రకటించాడండి. ఈ పుస్తకం గురించి ప్రకటించాడు. అదే క్రైస్తవుని వైఫల్యం కాకుండా, విఫలం కాకుండా, ఓడిపోకుండా నీవు మంచి పోరాటంలో జట్టి వలె నువ్వు నిలబడు. యేసు ప్రభు పరుగు పందెములో ఓడిపోలేదు. ఆ పందెం ఎక్కడి వరకు? మరణం వరకు. మరణం వరకు తుదముట్టించేంత వరకు పౌలేదన్నాడు, నేను మంచి పోరాటమును పోరాడి తిని, నా పరుగును తుదముట్టించి తిని. ఈరోజు ఇంట్లో రేపంట్లో రేపైన ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని అవమానాలు వచ్చినా వాటిని నువ్వు కొంతసేపు సరదాగా నెమరు వేసుకుని ప్రభువును జ్ఞాపకం చేసుకో. ప్రభు దగ్గర ఉంది ఆనందం. ఇవి కేవలము శరీర సంబంధమైన ఈ గాయాలు, శరీర సంబంధమైన బాధలు ఇవి, శరీరానికి సంబంధించిన అప్పులు ఇవి. ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రైస్తవుడవా కాదా, క్రైస్తవురాలువా కాదా అనేది నీకు నీవు పరీక్షించుకో. క్రైస్తవురాలుగా కాకుండా ఉన్నట్లయితే ఈ రోజైనా నీవు, ఇప్పుడైనా నీవు దేవుని బిడ్డగా బ్రతకడానికి ప్రయత్నం చేయి. ఒక వ్యక్తిని సాదృశ్యం తీసుకో, ఒక కుటుంబాన్ని, ఒక ఇంటి పక్కన ఆమెను సాదృశ్యం తీసుకో. ఆమె ఎలా పనిచేస్తుంది, ఆ కుటుంబం ఎలా ఎదుగుతుంది. ఒక చెట్టు మొక్కనేసుకో పెరట్లో. ఏం చేసుకోవాలి? ఒక పెరట్లో ఒక మొక్కనేసుకో, దానికి రోజు నీళ్లు పోయి ఆ మొక్క పెంపకాన్ని గమనించు. ఆ మొక్క ఎలా పెరుగుతుందో 2024లో పెరగాలని దేవుడు ఆశిస్తున్నాడు అయ్యా. అలా పెరగాలని ఆశిస్తున్నాడు. అలా జీవిస్తావా? అలా బ్రతుకుతావా? అలా బ్రతకాలని ఆశిస్తున్నావా? ఏమ్మా ఆలోచించండి. ఇది అనుకూలమైన సమయము, ఇది రక్షణ దినము. అందుకే దేవుడు చెప్తున్నాడు 16 వరకు చదవమ్మ కంటిన్యూషను.
ఇతడు నా నామము కొరకు ఎన్ని శ్రమలు అనుభవించవలెనో
ఇతడు నా నామము కొరకు ఎన్ని శ్రమలు అనుభవించవలనో
నేను ఇతనికి చూపుదునని
దేవుడు ఇచ్చిన అంటే ఎన్ని శ్రమలు అనుభవించాలనో దేవుడు ఇస్తా అంట నీకు.
అతనితో చెప్పెను.
దేవుని దాహం తీరుస్తావా? దేవుని దాహం తీరుస్తావా? క్రైస్తవుడుగా బ్రతుకుతావా? క్రైస్తవురాలుగా బ్రతుకుతారంటే దేవుడు తెలుగు బాధలు అనుభవించావు. ఈ 2003 అంతా గడిచిపోయినవయ్యా. new year రాబోతుంది. నువ్విచ్చిన బాధ, నువ్విచ్చిన భాగ్యం ఇది. నేను అనుభవించాను, నీ కొరకు బ్రతుకుతాననుకోలేదు. కానీ ఈరోజు నీ వాక్యం ఏంటంటే ఇవి ఇలా కలుగుతున్నావంటే నన్ను ఇంకా మితముగా చేయడానికి కదా, నూతన సంవత్సరం బ్రతకడానికే కదా. ఒక గోధుమ పిండిని గురించి, ఒక మొక్కని గురించి నేను ఎదగాలనుకున్నానయ్యా. ఆ మొక్క ఎలా ఎదిగి పుష్పమై, ఆ పుష్పంలోంచి మొగ్గలో నుంచి పింజై, ఆ పింజలో నుంచి కాయగా తయారై, ఆ కాయ ఏమవుతుంది? ఏమైంది? కాయ పండు.
ఆ పండు అందరు తింటారు, ఆశిస్తారు. అలా ఆశించాలా నాకెళ్ళి చూసి, నా ఇంటికి వెళ్ళి చూసి, నా ఆశీర్వాదం చూసి నేను అనేకులకి గుప్పిళ్ళు బట్టి ఇచ్చేదానిగా నా కుటుంబం కావాలయ్యా. కష్టపడు, పని చెయ్యి, ప్రభు పని చెయ్యి, నీ పని చెయ్యి, ప్రభు పని చెయ్యి. దేవుడి మాట దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమైన దేవుని బిడ్డారా, దేవుడు చెప్తున్న మాటలు, స్తెఫను రాళ్ళతో కొట్టబడి చంపబడ్డాడు, పేతురు చెరసాల్లో పడ్డాడు, పౌలు ఇశ్రాయేలుకును రాజులకును సువార్త ప్రకటించాడు. అలా ప్రకటించాలనుకుంటే 2023 గతించిపోతున్నది, 2024 అడుగు పెట్టబోతున్నావు. తీర్మానం ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడవైన తండ్రి, జీవము కలిగిన దేవ, శ్రేష్టమైన మాటలు నువ్వు నాలో నుండి మాట్లాడే వందనాలు. క్రైస్తవుడు అయినందుకే శ్రమ, బాధ అనుభవించాలని మాట్లాడావు. కానీ ఆత్మకు మాత్రము అవి ఏమాత్రము కాలేదు ప్రభువా. ఆత్మ శ్రేష్టంగా ఉండాలి, ఆత్మ పరిశుద్ధతతో బ్రతకాలని ఆత్మ ఘోషిస్తుంది, శరీరము ఆశిస్తుంది. లోకములో పడిపోయి ఆ లోకములో నుంచి విముక్తి కావడానికే నన్ను ఈరోజు బలపరిచావయ్యా, నన్ను బహుగా స్వస్థపరిచావు నా దేహాన్ని ప్రభువా. నీ మాటలు ప్రతి హృదయములో ఫలింపచేసి వారిని బలపరిచి ఆధ్యాత్మికంగా పెంపొందించి ప్రభు 2024లో బహుగా సంతోషంగా ఆనందంగా బ్రతకడానికి కృప చూపి, రేపు ఆదివారము నుంచి ప్రభువా ఇంకా మెట్టుకు అనేకుల్ని కూడుకొని ఈ కూడికలో కాకుండా ఆరాధనలో కాకుండా వారి గృహాల్లో కూడా కూడుకొని ఐక్యత కలిగి జీవించే స్వభావము నీ బిడ్డలందరికీ దయచేయమని ప్రార్థిస్తున్నాను నాయన. స్తోత్రాలు. అవసరతల అక్కర్లు తీర్చు, బాధలను తీసివేయి ప్రభువా, మనోవేదనను తీసివేయి నాయన. నీ బిడ్డలు బహుగా ఆశీర్వదించయ్యా, నువ్వు బలపరచు రాజా. నీ కృపగల హస్తము కింద చెప్పుకోలేని బాధలు నీ బిడ్డలు, అవమానాలు ప్రభువా నీ బిడ్డలకు, ప్రభువా నిందలు నీ బిడ్డలకు, నీవు నాయనా వాటన్నిటిని ఎదిరించమని ప్రకటించావు ఈరోజు. అయ్యా బిడ్డలు దీవించు, వచ్చిన వారందరినీ బలపరచమని నన్ను నేను తగ్గించుకొనుచు నీ నామాన్ని హెచ్చిస్తూ క్రీస్తు యేసు నామమున వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.